Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach, contest MLA and business coach. Okay, మొదటిసారిగా మా వీడియోలు చూస్తున్నప్పుడు అందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, నేను ఏ విధంగా అయితే కోటీశ్వరుడు అయ్యానో మీరు కూడా కోటీశ్వరులు కావాలని ఈ వీడియోలు నేను చేస్తున్నాను. చాలా హార్ట్ఫుల్నెస్తో, హృదయపూర్వకంగా, కృతజ్ఞత భావంతో చేస్తున్నాను. మీరు కూడా thank you so much, thank you so much, thank you so much అని 3 సార్లు కామెంట్ చేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ అనండి. గురు ప్రార్థన చేసుకుందాం. ఈరోజు చాలా అద్భుతమైన సూపర్ టాపిక్ చెప్పబోతున్నాను. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back, welcome back. So మీ అందరికీ ధన్యవాదాలు. లైక్ చేసిన వాళ్ళకి, SUBSCRIBE చేసిన వాళ్ళకి, మరియు ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి అందరికి ఫార్వర్డ్ చేస్తున్న వాళ్ళకి, అందరు కోటీశ్వర్లు అవుతున్న వాళ్ళందరికీ కూడా, రాబోయే కోటీశ్వర్లకు కూడా తదాసు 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 అపరకు బయలు కండి ఫాస్ట్గా. ఈరోజు మీకు పక్కా ప్రాక్టికల్ babapandurangam అంటే చేసినవే చెప్తాడు, చెప్పిందే చేస్తాడు అనేది ఒక అందరికీ అర్థమైపోయింది చూసే వాళ్ళకి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, మీరు పాజిటివ్ కామెంటు చేయడం వల్ల మీకు పాజిటివ్ జరుగుతుంది అనేది ఇది నగ్న సత్యం. నెగిటివ్ కామెంట్ చేస్తే నెగిటివ్ జరుగుతుంది అనేది ఇది కూడా నగ్న సత్యం. సో ఈరోజు మీరు ఎంత ఎక్కువ పాజిటివ్గా ఉంటుంటే, ఎంత ఎక్కువ మందికి నువ్వు thanks చెప్తున్నట్టే, కృతజ్ఞత భావం చెప్తుంటే నీలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతుంటాయి. ఇది నిప్పు లాంటి నిజం. సో అందుకోసమే నువ్వు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, మీ భార్యకి, మీ పిల్లలకి, మీ టీచర్స్కి, అందరికీ ఎంత ఎక్కువగా మీరు కలిసినప్పుడల్లా thanks అని చెప్పడం వల్ల చాలా మంచిది. ఎప్పుడైనా మీ వల్ల తప్పు జరిగితే సారీ అని చెప్పడం కూడా చాలా మంచిది. ఓకే, ఈ రెండైతే పవర్ఫుల్ ఆయుధాలు మీ జీవితంలో విజయాలు సాధించడానికి. ఈరోజు మీకు చెప్పబోతున్నాను మ్యాజిక్. సో మ్యాజిక్ అనే బుక్లో ఇవన్నీ ఉన్నాయి. మీరు అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో ఏదైనా స్టోర్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ బుక్ చదవండి, మీ జీవితాలు మారుతాయి. ఈ బుక్ చదవండి, మీ జీవితాలు మారుతాయి. నేను ఈ పుస్తకం మొత్తమే చదవలే, ఒక 5 పేజీలో 10 పేజీలో చదివినా, కానీ ఇది 2015 నుంచి నా దగ్గర ఉంది. నిజంగా చాలా మ్యాజిక్ జరిగిపోతుంది. అందరు తెచ్చుకొని చదవండి చక్కగా, ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ మ్యాజిక్లో ఉన్నది నేను మ్యాజిక్ చేసిన. మ్యాజిక్ అంటే ఏంటో ఆబ్రకదబ్రా కాదు ఇది. ఈ మ్యాజిక్లో ఉన్నది నేను ప్రాక్టికల్ చేసిన. ఈ బుక్ మొత్తం చదవలే నేను, ఒక 2-3 పేజీలు చదవగానే ఇట్లా అయినా కోటీశ్వరుడు. మరి మొత్తం పుస్తకం చదివితే ఎట్లుంటుంది గురువు గారు? చదివేసేయి, టైం ఉంది కదా నీకు. Okay right. So ఈ మ్యాజిక్ పుస్తకంలో ఉన్న ప్రాక్టికల్ చెప్పబోతున్నా. Practical, practical, practical. ఈ మ్యాజిక్ ఈ బుక్లో ఒక ప్రాక్టికల్ ఉంది. ఈ ప్రాక్టికల్ మీకు చెప్పబోతున్నా. ఇది వరల్డ్ బ్యాంక్ చెక్ అని డిజైన్ చేసిన, 2015లోనే ప్రింటింగ్ చేసిన. మీకు ఎంత కావాలనో అంత రాసుకోవాలి, నీ పేరు నీకు ఎంత కావాలనో అంత రాసుకోవాలి, దీనిపైన రాసుకోవాలి. ఓకే, రాసుకుందాం అనుకో. అయితే నేను ఇది 2015 నుంచే నేను చేశానని చెప్పాను కదా. వీటి మీద పాత మొబైల్ నెంబర్లు ఉన్నాయి చూడండి, పాత 9959023098, ఇవి పాతవి అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇప్పుడు నేను వాడుతున్న దాంట్లో దీంట్లో ఏది లేదు, అది పాతది 2015. అప్పుడు నేను కోటీశ్వరుడు కాలే, లక్షాధికారి కూడా కాలే 2015లో. కానీ దీని మీద నేను ఇలా రాయడం వల్ల నాకు ఫస్ట్ టైము ఈ మ్యాజిక్ చెక్ అంటే world bank cheque, world bank money అన్నాను కదా. ఇక్కడ మనకు అప్పుడు 2000 రూపాయల నోటు ఉండే, ఇక్కడ మనకు ఇది డాలర్లు. ఇక్కడ మనం ఎంత కావాలో అంత రాసుకోవాలి నంబర్లలో. తర్వాత ఇక్కడ ఏమో మనకు ఆ లెటర్స్లలో అక్షరాల్లో రాయాలి, మీ పేరు రాసుకోవాలి. Thank you so much, thank you so much అనాలి. ప్రొద్దున లేవంగానే చూడాలి, రాత్రి పడుకుంటప్పుడు చూడాలి. టైం ఉన్నప్పుడు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మీ ఎప్పుడైనా ఎక్కువ ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు చూడాలి, కళ్ళ కట్టుకోవాలి, అఫర్మేషన్ చేయాలి. మీరు ఎంత రాసుకుంటారో అంత రాసుకోండి, మీ ఇష్టం. అయితే ఇది నేను రాసుకోగానే మెరాకిల్ జరిగిపోయింది. మెరాకిల్ ఎలా తెలుసా? నేను రాసుకున్నాను. అప్పుడైతే నేను హైదరాబాద్ 2015లో వచ్చినప్పుడు మా రూమ్ రెంట్ అనేది 2 BHK ఉంది. రూమ్ రెంట్ అనేది మాకు 4100. అది కట్టడానికి చాలా ఇబ్బంది అయింది. మరి రూమ్ రెంట్ కట్టడానికి ఇబ్బంది అయింది సంతోష్ నగర్లో. మళ్ళీ మా సర్వైవల్ నెలకు నలుగురం ఎలా అలా అనుకున్నాను. సో ఇది రాసిన ఒక మనకు 15 నుంచి నెల రోజులలోనే మాకు అద్భుతం జరిగిపోయింది. అద్భుతం, అద్భుతం, అద్భుతం. మీకోసం ఈరోజు ఇది చాలా ఒక 5-6 సంవత్సరాల నుంచి కనిపించలేదు, మళ్ళీ తీశాను. ఇట్లా లామినేషన్ చేసి పెట్టిన మీకోసమే. చూడండి, ఇలా అనుకొని రాశాను నేను. రాశాను, లక్షల కోట్లు రాశాం, కానీ లక్షల కోట్లు ఏం రాలే. ఫస్ట్ ఎంత కొంత వచ్చింది కదా. సో నాకు చెక్కుల రూపంలో ఏమని వచ్చింది చూడండి. చెక్కుల రూపంలో నవంబర్ 18, 2015 నుంచి మాకు 6 నెలలు ప్రతి నెల 5,500. ఇగో HDFC D Pandurangamu 5,500 only అని వచ్చింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మన హైదరాబాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి ఏం రాలేదు. From Gemini TV Sun TV network limited, Chennai నుంచి వచ్చింది ఇది. చెన్నై చూసారా? నేను ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్లో అఫర్మేషన్ చేస్తే ఎక్కడో ఉన్న సన్ నెట్వర్క్, జెమినీ నెట్వర్క్ నుంచి మాకు ప్రతి నెల 5,500 వచ్చాయి. ఎందుకు వచ్చాయి గురువు గారు అంటే, మా పాప ప్రతి రోజు ఒక నిమిషము ఈ జెమినీ టీవీలో ఖుషీ టీవీ అని ఉండే, చిన్నపిల్లలు అదేదో చిన్న డోరా అని వస్తుండే. ఆ డోరా వచ్చినప్పుడు మా పాప 1 minute యోగాసనాలు వచ్చేది. అప్పుడు మేము ఫ్రీగానే అనుకున్నాం, మాకు ఫ్రీగానే, మాకు ఇక మనం ఫ్రీగానే చేసుకొని పోతున్నాం కదా, ఫ్రీగానే చేసుకుంటూ పోయినాం, మేము డబ్బులు అడగలే ఇట్లా. సో ఫ్రీగా చేసుకుంటే మా యొక్క పర్ఫార్మెన్స్ నచ్చి దానికి PRP TRP ratings వచ్చేసి మీ పాప ప్రోగ్రాం బాగుంది, పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, మీకు ప్రతి నెల ఎంతో కొంత ఇవ్వమని అన్నాను. అంటే మేము ఎక్స్పెక్టే చేయలేము, 2000 ఇస్తారా 3000 ఇస్తారా, మేము ఎక్స్పెక్ట్ చేయలే. సో ప్రతి నెల మాకు 5,500 రూపాయలు రావడం, 6 నెలలు మా పాప, అప్పుడు మా పాప వయసు ఎంత అనుకున్నారు? జస్ట్ 6 ఇయర్సే, 1వ తరగతి. చూసారా, 2015లో ఆధార్తో సహా మీకు ప్రూఫ్ చెప్తాను. ఒక్క babapandurangam మాత్రమే ఈ ప్రపంచంలో జరిగింది జరిగినట్టుగానే చెప్పుతాడు, చేసింది చేసినట్టుగానే చెప్తాడు. నమ్మితే నమ్ము, నమ్మకపోతే నమ్మకు, నాకేం అవసరమా? నువ్వు నమ్మితే కోటీశ్వరుడు అవుతావు, నమ్మకపోతే పేదవానిగా ఉంటావు. ఇది చేసిన మ్యాజిక్ చెక్ మ్యాజిక్ జరిగింది. దీని తర్వాత ఏం జరిగింది తెలుసా? ఇక 5,500 మేం చెక్కులు తీసుకోవడం కాదు, నేను చెక్కులు రాయడం స్థాయికి ఎదిగా. 9,99,999 ఇలా చెక్కులు చెక్కులు రాసి 1,20,00,000 ఇల్లు కొన్నాను. మరియు 1,10,000 కోటి మీద కోటి లక్ష దాకా అయిన ఈ ఆఫీసు మీ ముందున్నాను. ఇది ఆఫీసులో షూటింగ్ చేస్తున్నాను. ఇంత బిగ్ స్క్రీన్, ఇది ఒక 3 లక్షల టీవీ చూసారా, 6 లక్షల గోల్డ్ వాచ్. చెక్కులు తీసుకోవడం కాదు, చెక్కులు ఇవ్వడం దాకా ఎదిగాము. అది అర్థం చేసుకున్నానా. మ్యాజిక్ బుక్లో మ్యాజిక్ ఉంది. నేను పుస్తకం మొత్తం చదవలేను, కానీ ఒక 2-3 పేజీలు చదివితేనే గిట్లయితే మొత్తం చదివితే ఎట్లుంటుంది నాన్న. చదువు నాన్న, బంగారు కొండ టైం ఉందిగా, చదివేసే మ్యాజిక్ బుక్ ఆర్డర్ చేసుకో. ఇదిగో చక్కగా ఈ మ్యాజిక్ చెక్కు మీరు మనీ పవర్ క్లాసులకు డైరెక్ట్ వచ్చే వాళ్ళకి ఇస్తున్నాం మేము. సో మీరు ఆన్లైన్ అయినా మనీ పవర్ డైరెక్ట్ క్లాస్ వచ్చినా మీకు ఆ గ్రూప్లలో ఇవి స్క్రీన్ షాట్ ఇస్తాను, తీసుకోవచ్చు. సో నేను ఒకటే చెప్తున్నాను, ఇవన్నీ చాలా పవర్ఫుల్ టెక్నిక్ నేను ఉపయోగించుకున్నాను, నా జీవితంలో ఉపయోగపడ్డాయి. ఇక మ్యాజిక్ బాటిల్ కూడా ప్రతిరోజు నేను వాడుతూ ఉంటాను. మ్యాజిక్ స్టిక్కర్స్ కూడా మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు, కొరియర్ ద్వారా డైరెక్ట్గా తీసుకోవచ్చు. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి, మ్యాజిక్ బాటిల్కి ధన్యవాదాలు. Thank you so much, thank you so much, thank you so much. అన్నాను, విన్నాను, కన్నాను, అనుభవిస్తున్నాను. ఇది అందుకోసమే ఇవన్నీ నేను ప్రాక్టికల్గా చేసినా కాబట్టి మీకు చెప్తున్నా. తర్వాత లక్కీ రింగ్స్ కూడా ఉన్నాయి. లక్కీ రింగ్స్ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. తొందరగా ఇదిగో బొటన వేలు రింగు, తాబేలు ఉంగరం జరుగుతున్నాయి కాబట్టి తొందరగా తీసుకోండి. ఇవన్నీ నేను వాడాను, వాడి లక్షాధికారి నుంచి కోటీశ్వరుడయ్యాను. సో అలానే మీరు ఇలా I'm rich, I'm king, I'm ఇట్లా అనుకుంటా పోతున్నారు, కానీ ప్రాక్టికల్ చేయట్లేదు, థీరీ చేస్తున్నారు. సో కోటీశ్వరుడు కావాలంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను ఇది ఒక మనీ పవరు, న్యూమరాలజీ, పామిస్ట్రీ, యోగానే కాకుండా నేను ఇప్పుడు బిజినెస్ కూడా చేస్తున్నాను. సో బిజినెస్ చేస్తున్నాను కాబట్టి విన్ విన్ సిచ్యువేషన్, మీరు లాభపడతారు, నేను లాభపడతాను, మీకు లాభం ఉండాలి, నాకు లాభం ఉండాలి. సో మీరు ఎవరైతే ఈ యొక్క ఫ్రీ బిజినెస్ కోచింగ్ ట్రైనింగ్కి డైరెక్ట్గా హైదరాబాద్లో 8వ తారీఖు ఉంది, అది కూడా మా సంతోష్ నగర్ ఏరియాలోనే ఉంది. తొందరగా మీకు బర్నింగ్ డిజైర్ ఉంటే, సాధించాలని ఉంటే, కోటీశ్వరుడు కావాలంటే టైంపాస్ కోసం రావద్దు, నన్ను ఫోటో తీసుకోవడానికి రావద్దు, ఆటోగ్రాఫ్ కోసం రావద్దు, మొబైల్ నెంబర్ ఎట్లున్నారో అది అపాయింట్మెంటు, అవి డబ్బులు కట్టాల్సిందే. ఇది ఫ్రీ ట్రైనింగ్ క్లాస్లో మీకు real estate and business coach నేర్పబడుతుంది. మీరు కూడా లక్షాధికారి నుంచి కోటీశ్వరుడు కావచ్చు, ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. సో ఆల్రెడీ మేము ఈ ఫీల్డ్లో 1 మంత్ క్రితమే వచ్చాము. 1 మంత్లోనే నేను దాదాపుగా ఒక 6 ఫ్లాట్ దాకా సేల్ చేసినామంటే అర్థం చేసుకోండి, 1 మంత్లోనే. సో అందుకోసమే హైదరాబాద్లో పరిసర ప్రాంతాల్లో 50 నుంచి 70 కిలోమీటర్ల దూరంలో మీకు మంచిగా నమ్మకదగ్గ కంపెనీ నుంచి మీకు ఫ్లాట్స్ కావాలంటే కాంటాక్ట్ కాండి. ఖచ్చితంగా ప్రతి ఆదివారం నేను విజిట్ చేపిస్తున్నాను, అది ఫ్రీగానే, మీరు ఇష్టం ఉంటే తీసుకుంటే లేకపోతే లేదు అంతే. కానీ రాబోయే రోజుల్లో హైదరాబాద్ హాట్ కేక్ కాబోతుంది, ఇది మాత్రం గమనించండి. ఇక మీరు మాత్రం ఎవరైతే ఫ్రీ ట్రైనింగ్ క్లాసులు కావాలన్నారో ఇది వాట్సాప్ నెంబర్కి ఉదయం 10 నుంచి సాయంత్రం వరకు మెసేజ్ పెట్టచ్చు. బర్నింగ్ డిజైర్ ఉంటేనే, కోటీశ్వరుడు కావాలని ఉంటేనే, టైంపాస్ కోసం రావద్దు. ఇక న్యూమరాలజీ, వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ మనకు జూన్ 1వ తారీఖు డైరెక్ట్ జరుగుతున్నాయి. సో ప్రతి శనివారం వేదిక్ న్యూమరాలజీ ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి. వాటి కోసం కూడా నాలాగా మీరు ప్రొఫెషన్, చాలామంది నన్ను ఇన్స్పిరేషన్ తీసుకొని లక్షాధికారులు కోటీశ్వరులు అయ్యారు ఈ న్యూమరాలజీకి వచ్చి. babapandurangam రాకముందు, babapandurangam వచ్చిన తర్వాత న్యూమరాలజీ కోర్సుల చరిత్ర మారిపోయింది. సో మీరు మీ జీవితంలో అపర కుబేరులు కాండి, ఆరోగ్యంగా ఉండండి, ఐశ్వర్యంగా ఉండండి. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you so much.